ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అగ్రహారం పాలేరు బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాహన రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
అగ్రహారం పాలేరు బ్రిడ్జి అండి ఇది.
అగ్రహారం పాలేరు
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అగ్రహారం పాలేరు బ్రిడ్జి అండి ఇది. కవితవారి అగ్రహారం. ఇక్కడ నుంచి రహదారి అండి మనకి జగ్గయ్యపేట నుంచి అగ్రహారం, ముత్యాల, బొగ్గుమాదార, వదినేపల్లి, పులిచింతల డ్యామ్ ఎక్కిద్దండి రోడ్డు. పులిచింతల డ్యామ్ నుంచి మన గుంటూరుకు వెళ్ళిపోవచ్చు, అమరావతి వెళ్ళిపోవచ్చు అండి. అటు అగ్రహారం రోడ్డు, ముత్యాల రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయిందండి. బొగ్గుమాదారం కాడ నుంచి, ముత్యాల కాడ నుంచి ఈ రహదారి అండి జగ్గయ్యపేట నుంచి మనకి గుంటూరు, తెలంగాణకి మొత్తం వెళ్ళిద్దండి రోడ్డు రహదారి అండి ఇది. దాదాపు మూడు చోట్ల మునిగిపోతుందండి. బొగ్గుమాదారం దగ్గర అది తెలంగాణ అండి, ఇది ఆంధ్ర బోర్డర్ అండి. ఇక్కడ మన లాస్ట్ ఎంతనా ముత్యాల నుంచి తెలంగాణకు పోవడానికైనా సరే, ఇటు గుంటూరు పోవడానికైనా సరే, పులిచింతల డ్యామ్కి పోవడానికైనా సరే జగ్గయ్యపేట నుంచి రహదారి అండి. పాలేరు అగ్రహారం పాలేరు బ్రిడ్జ్ అండి. గత వంద సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ అండి ఇది. ప్రతి సంవత్సరం వర్ష వర్షాలకి ప్రతి సంవత్సరం మునిగిపోతుందండి. ప్రతి సంవత్సరం చుట్టుపక్కల మొత్తం బ్లాక్ అండి రోడ్డు.
మన ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన జగ్గయ్యపేట నియోజకవర్గం శ్రీరామ్ తాతయ్య గారు ఎమ్మెల్యే గారికి ఇది చూసి కొంచెం ఈ వంతెన వేసేటట్టు చూడండి అండి.
శ్రీరామ్ తాతయ్య గారి.
ఇక్కడ ఇటువైపు ఉన్న ప్రజలు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, లేకపోతే విజయవాడ వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు.